పేద ప్రజల సంజీవినిగా ఉన్న ప్రభుత్వ దవాఖానా రుయాలో అవినీతి రాజ్యమేలుతోంది. రుయాలో పైసా లేనిదే పనులు జరగడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
100 ఇస్తావా 200 ఇస్తావా అనే డబ్బు అయిపోయింది ఇక్కడ.
మళ్ళీ చెల్లులు వాళ్ళు ఈల మా మీద కసురుకుంటా ఉండారు వాళ్ళు.
రాయలసీమకే తలమానికంగా ఉన్న tirupati రుయా ఆసుపత్రిలో అవినీతి అక్రమాలు తారాస్థాయికి చేరాయి. ఆసుపత్రి వైద్య సేవలను అటుంచితే క్రింది స్థాయి సిబ్బంది నుంచి అక్కడ వసూళ్లు ప్రారంభమవుతాయి. కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లలేక పేద ప్రజలు రుయాకు వస్తే ఇక్కడ కూడా అదే బాపతు నడుస్తోందని రోగుల బంధువులు, వారి సహాయకులు వాపోతున్నారు. స్ట్రెచ్చర్పై రోగిని బయట నుంచి లోపలికి తీసుకువెళ్లాలన్నా, వైద్య పరీక్షల కోసం వార్డులకు తీసుకువెళ్లాలన్నా అక్కడ సిబ్బందికి ముడుపులు చెల్లించుకోవాల్సిందే. ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ చెయ్యి తడపందే స్ట్రెచ్చర్ చక్రాలు కదలవు. దోపిడే ధ్యేయంగా కొంతమంది సిబ్బంది వసూళ్లు రాజాలుగా మారిపోయారు. డబ్బులిస్తేనే వీల్ చైర్ పైన గానీ స్ట్రెచ్చర్ పైన గానీ వాళ్లే తీసుకెళ్తారు. లేదంటే రోగి కుటుంబ సభ్యులే తోసుకొని తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అందుకు వీల్ చైర్కు గానీ స్ట్రెచ్చర్కు గానీ సెక్యూరిటీ డిపాజిట్గా వాళ్ళ మొబైల్ ఫోన్ తీసుకుంటారు. పేషెంట్ను వదిలి వీల్ చైర్ లేదా స్ట్రెచ్చర్ అప్పగిస్తేనే మొబైల్ ఫోన్ తిరిగిస్తారు.
వాళ్ళు లేరు అన్నారు సార్. అందుకు మేము తోలుకున్నాం.
మీరే దోసుకుంటున్నారా?
అంతే. అడిగినాం సార్, లేరు పిలుచుకోమన్నారు, అంతే మేము పిలుచుకున్నాం అంతే.
ఇక్కడ బళ్ళు కూడా వాటికి బళ్ళు కూడా లేవు. ఎవరు సమాధానం కూడా చెప్పడం లేదు.
దాచి పెట్టుకుంటున్నారు సార్.
ఈ బళ్ళు కూడా దాచిపెట్టుకుంటున్నారు. బాగా అలస్ట్గాల వాళ్ళు ఎట్టబావాలా, తోసుకొని బాలాకి ఇబ్బంది పడతా ఉన్నాం.
ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు
అంతా 100 ఇస్తావా 200 ఇస్తావా అనే డబ్బు అయిపోయింది ఇక్కడ.
మళ్ళీ చెల్లులు
ఇంక నేనేం చేస్తావు, మా అవసరాలు కదా, ఇయ్యాలి కదా.
వాళ్ళు ఈల మా మీద కసురుకుంటా ఉండారు వాళ్ళు. అందుకని చెల్లు పెట్టి చిన్న చెల్ల అది కూడా పనికిరాదు, పెద్దదైతే పెడితే ఇస్తామని అంటున్నారు. మేము అరిచినాక ఇచ్చినాం సార్ వాళ్ళు. మళ్ళీ
పెద్ద సీళ్ళు వాళ్ళ కోసం కొనుక్కొచ్చి మేము పెట్టాలి.
సెల్ ఫోన్ ఇస్తే కానీ బండి ఇవ్వట్లే.
ఆహా, అది చిన్న ఫోన్ ఉంది సార్ మాకు, అది ఇస్తే అది వద్దన్నారు, పెద్ద ఫోన్ ఇస్తే ఇస్తామన్నారు.
బండి వేయడం లే,
మళ్ళీ మేము అరిచినాక చిన్న ఫోన్ పెట్టుకొని బండి ఇచ్చినారు సార్ మాకు.
రావట్లేదు.
తోసేదానికి రావడం లేదు.
రావడం లేదు సార్ వాళ్ళు.
అసలు బళ్ళే ఈయడంలే.
అసలు బళ్ళు ఇవ్వడం.
ఇప్పుడు వాడు వాడు బండి ఉంటే కదా దేనికని ఇటోళ్ళు ఆలస్యగల వాళ్ళు పోయేదానికి. ప్రతిదానికి డబ్బుతో పని అయిపోయింది ఆడ కూడా.
ఇదలా ఉంచితే ఒకవేళ రోగి గనుక మృతి చెందితే ఆ మృతదేహాన్ని స్ట్రెచ్చర్పై బయటకు తీసుకొచ్చి అంబులెన్స్లో ఉంచాలంటే కూడా 500 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. లేదంటే మృతుని కుటుంబ సభ్యులే మృతదేహాన్ని వాహనంలో ఎక్కించుకొని తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా అక్కడ బహిరంగంగానే జరుగుతూ ఉంటాయి. కానీ ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోరు. ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్తే తమకు ఎలాంటి ఫిర్యాదు రాలేదని, అలా గనక వస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చేతులు దులుపుకోవడం అధికారులకు పరిపాటైపోయింది.
ఇప్పుడు పేషెంట్లు అసలు మామూలుగా ఏమన్నా కానీ ఎఫ్ఎన్ఓ కానీ తీసుకుని పోవాలి వాళ్ళు. అట్ట పోకుండా కూడా ఇప్పుడు వార్డులో ఇప్పుడు తీసుకుపోతే కూడా మన హెడ్ నర్సులను సిస్టర్లు మనం వార్నింగ్ ఇచ్చాను. ఇప్పుడు నేను ఆ విధంగా చేస్తే మీకు సస్పెండ్ చేయాల్సి వస్తుంది నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో అని చెప్పిన వాళ్ళకి వార్నింగ్ కూడా ఇచ్చాను. అది లేదు, అది రాంగ్. అది మాట్లాడినాను. ఇన్ ఫ్యూచర్ అట్లా చేస్తే వాళ్ళు సస్పెండ్ చేయాల్సి వస్తుంది, చేస్తాము ఇన్ ఫ్యూచర్లో అట్లా.